హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం MTF గురించి తెలుసుకుందామండి. MTF అంటే ఏంటి, MTFలో ఉండేటువంటి ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, లాభ నష్టాలు అనగా మరి దీన్ని తీసుకుంటే మనకు వచ్చేటువంటి నష్టం ఏంటి, లాభం ఏంటి, ప్రతిదాన్ని కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఆల్రెడీ వీడియోను ముందెప్పుడో పోస్ట్ చేశాను, మరలా ఇప్పుడు మార్కెట్ డిప్లో ఉంది కాబట్టి వెరీ ఇంపార్టెంట్ అని అనిపించి మరలా ఈ వీడియోను రీపోస్ట్ చేస్తున్నాను కొన్ని చేంజెస్ చేసి. ఈ MTF ద్వారా మనకు వచ్చేటువంటి నష్టాలు ఏమున్నాయి, ఈ MTF ద్వారా మనకు వచ్చేటువంటి లాభాలు ఏమున్నాయి, ప్రతిదాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
చాలామంది స్టాక్స్లో కూడా ట్రేడ్ చేస్తూ ఉంటారు. అలాగే ఒక్కోసారి మంచి స్టాక్స్ అనేవి తక్కువ రేటుకు దొరుకుతున్నప్పుడు మనం కొనుక్కోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మనకి సఫిషియెంట్గా మన దగ్గర ఏముండాలి, డబ్బులు ఉండాలి డీమ్యాట్లో. ఈ డీమ్యాట్లోని మనకి డబ్బులు లేనప్పుడు ఇచ్చేదే ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అంటారండి, MTF అంటారు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర 100 రూపాయలు పెట్టి ఒక 1000 షేర్లు కొనుక్కోవాలనుకున్నారు అంటే ఎంత అవుద్ది మీకు? 1 lakh rupees అవుద్దండి. ఇక్కడ 1 lakh పెట్టడానికి మీకు మీ దగ్గర డబ్బులు లేవు, కానీ మీ దగ్గర ఒక 25,000 ఉంటే చాలు, ఈ 1 lakh షేర్స్ని లైఫ్ టైం వరకు మీరు హోల్డ్ చేయొచ్చు. మీ ఇష్టం, ఎన్ని రోజులు హోల్డ్ చేసుకుంటారో మీ ఇష్టం. 100 రూపీస్ ఉన్నటువంటి షేర్ ఒక మంచి కంపెనీ అనుకుందాం, షేర్ 100లోనే దొరుకుతుంది. మీరు అనుకుంటున్నారు ఒక 1000 షేర్లు నేను హోల్డ్ చేద్దామని అనుకుంటున్నారు. 1000 షేర్లు హోల్డ్ చేయాలంటే ఎంత అవుద్దండి? 1 lakh rupees అవుద్దండి. ఈ 1 lakh rupees షేర్స్ను మీరు హోల్డ్ చేయాలి అంటే మీ దగ్గర 1 lakh కావాలి క్లియర్గా. కానీ ఈ MTF అనేటువంటి దాన్ని యూజ్ చేసుకుంటే, మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీని యూజ్ చేసుకుంటే, దీనిలో 25,000 మీరు పెట్టుకుంటే మిగిలిన డబ్బులు మీకు బ్రోకర్ ఇస్తాడండి. ఓకేనా? 25K మీరు పెట్టుకుంటే మిగిలిన 75K అనేది బ్రోకర్ మీకు ఇస్తాడండి. అంటే ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. 4 టైమ్స్ నుంచి 6 టైమ్స్ వరకు ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది మనకు దొరుకుతుందండి. ఒక్కొక్క బ్రోకర్ ఒక్కోలా ఇస్తున్నారు. ఈరోజు నేనైతే ధన్ ప్లాట్ఫామ్లో మీకు ఈ MTF ద్వారా ఎలా చేయాలో నేను చూపిస్తాను. అసలు ఈ MTFను మనము ఎలా వాడుకోవచ్చు చూద్దాం. ఎగ్జాంపుల్, ఈరోజు మీరు SBIలో మంచి మూమెంట్ ఉంటుంది అని ఒక 1000 షేర్లు హోల్డ్ చేశారండి. దీని కాస్ట్ అవుతుంది 1 lakh rupees. ఏం చేశారండి? 1 lakh rupees ఇంట్రాడేలో చేశారు. జాగ్రత్తగా గమనించండి, ఇంట్రాడేలో చేశారు. ఈ ఇంట్రాడేలో చేసినప్పుడు ఈవినింగ్ 3:15 కల్లా మీకు వార్నింగ్ ఇస్తాడు. 3:20 కల్లా మీ పొజిషన్ ఏం చేస్తాడంటే వాడు ఎగ్జిట్ చేసేస్తాడు. అది ప్రాఫిట్ అయినా లాస్ అయినా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఒక 5,000 లాస్లో ఉందనుకుందాం, 5K లాస్లో ఉందనుకుందాం. ఇంట్రాడేలో హోల్డ్ చేసింది 5Kలో లాస్లో ఉందనుకుందాం. మీరు ఏం చేయాలి? 5K లాస్ను బుక్ చేసి వాడు ఏం చేస్తాడంటే అవుట్కి పంపించేస్తాడు, అంటే బయటికి పంపించేస్తాడు. ఈ MTF ఫెసిలిటీని మీరు వాడుకుంటే ఎస్బీఐ షేర్ అనేది మంచి షేర్. ఇది ఈరోజు పడిపోయినా రేపు మరలా పైకి వెళ్తుంది ఇది. కాబట్టి మరలా మన లాస్ రికవర్ అయ్యేంత వరకు ప్లస్ ప్రాఫిట్కి వచ్చేంత వరకు మనం హోల్డ్ చేసుకోవచ్చు. అర్థమవుతుందండి? దానికోసం వాడు ఏం చేస్తాడంటే 1,00,000 రూపాయలకి 43 రూపాయల 80 పైసల వరకు మనకి ఏం చేస్తాడంటే వాడు ఛార్జ్ చేస్తాడు. అంటే ఇయర్లీ 16% ఛార్జ్ చేస్తాడండి. ఒకవేళ ఒక రోజులో కొనేసి ఒక రోజులో అమ్మేశారనుకోండి, దానిలో పెద్దగా మీకు ఛార్జెస్ అనేవి వేయడు, ఓన్లీ బ్రోకరేజ్ మాత్రమే పడుతుందండి. ఒక రోజు కంటే ఎక్కువ హోల్డ్ చేసుకుంటే మాత్రం 43.8 రూపీస్. ఎప్పటి నుంచి అది మనకు సెటిల్మెంట్లోకి రావాలి. షేర్స్ ఏమవ్వాలండి? సెటిల్మెంట్లోకి రావాలి. మీరు బై చేసిన తర్వాత చూడండి, ఒక షేర్ బై చేసిన తర్వాత పోర్ట్ఫోలియో హోల్డింగ్లోనికి వచ్చేస్తాయి ఆ షేర్స్ అనేవి. తర్వాత రోజు హోల్డింగ్లోనికి వచ్చేంత వరకు వాడు ఎటువంటి ఛార్జ్ చేయడు. హోల్డింగ్లోనికి వచ్చిన తర్వాత నుంచి వాడు మనకు 0.0438% మనకు ఛార్జ్ అనేది విధిస్తాడండి. అర్థమవుతుందండి? అంటే ఇయర్లీ సుమారుగా లక్షకి 16,000 రూపాయలు ఛార్జెస్ తీసుకుంటాడు. అంటే దీనివల్ల మనకేంటి ఉపయోగం అంటే, ఇది చూడండి, ఇంట్రాడేలో వచ్చినటువంటి లాస్ను మనం ఏం చేయొచ్చండి, లాస్ను మనం రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, రికవర్ చేసుకోవచ్చు. అలాగే మంచి మంచి షేర్స్ను మనము హోల్డ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకు పెద్దగా ప్రాఫిట్ ఉంటుందా అంటే ప్రాఫిట్ ఉంటుందండి, ఎందుకు ఉండదు? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇచ్చేటువంటి మార్జిన్ అండి, మీరు 1 lakh రూపీస్తో మీరు ఇంట్రాడేలో చేస్తున్నారు అనుకుందాం. 1 ల్యాక్తో 1 lakh evening 3:20 3:15 అయ్యేసరికి మీకు ఎగ్జిట్ అయిపోవాలి. మీరు ఖచ్చితంగా ఎంత లాస్ ఉంటే అంత లాస్ బుక్ చేసుకోవాలి. కానీ మీరు హోల్డ్ చేయాలంటే ఇదే 1 ల్యాక్తో ఎంత మార్జిన్ తీసుకుంటారో, ఒక 6 టైమ్స్ మార్జిన్ తీసుకుంటారు, లేదా 5 టైమ్స్ మార్జిన్ తీసుకుంటారు. అంటే ఒక 6 lakhs rupees shares అనేవి మీరు అక్కడ వన్ డే కోసం ఇంట్రాడేలో చేసి ఉంటారు. అర్థమవుతుందండి? కానీ ఇక్కడ మీరు MTF కానీ తీసుకున్నారనుకోండి, మీకు మ్యాక్సిమం అంతే. దీనికి ఇంట్రాడేలో మనకు మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీకి కానివ్వండి, ఇంట్రాడేలో మనకి ఇచ్చేటువంటి లేవరేజ్ కానివ్వండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. మ్యాక్సిమం ఏంటంటే 2 to 5% మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 1 lakh rupees షేర్స్కి ఒక 6 lakhs మీకు 6 టైమ్స్ ఇచ్చాడు అనుకోండి, ఇందులో మీకు 5 టైమ్స్ ఇస్తాడండి, అంతే తేడా. అర్థమవుతుందండి? అదే డబ్బులకి 5 టైమ్స్ ఇస్తాడు. అంటే ఒక 5 lakhs shares వరకు మీరు అక్కడ హోల్డ్ చేయొచ్చు. ఇది కూడా లైఫ్ టైం వరకు మీరు హోల్డ్ చేయొచ్చు. సంవత్సరానికి 16,000 పర్ ల్యాక్కి వాడు ఇంట్రెస్ట్ తీసుకుంటాడండి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూద్దామండి, మీరు ఒక 1,00,000 రూపాయల ట్రేడ్స్, మీరు 1,00,000 రూపాయల షేర్స్ కొనుక్కున్నారనుకుందాం. దీనికి మీరు పే చేయాల్సింది ఎంత? 25,000 పే చేశారు. ఒక 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ఎగ్జాంపుల్ అవి డబుల్ అయిపోయాయి అనుకుందాం. 1,00,000 రూపాయల షేర్స్ ఎంత అయిపోయింది? 2 లక్షలు అయిపోయి. 2 లక్షలు అయిపోతే మీరేం చేస్తారు? మీ 25,000 ఉంది కదా, మీ 25,000 ప్లస్ ప్రాఫిట్ 1 lakh rupees మీకు ప్రాఫిట్ వచ్చింది. <clears throat> ఓకేనా? ఈ 1,25,000 అనేది మీకండి. అంటే ఎన్ని టైమ్స్ మీరు ఎర్నింగ్ చేశారండి? 5 టైమ్స్ మీరు ఎర్నింగ్ చేశారు. ఇందులో మనం పే చేయాల్సింది ఏంటంటే ఈ బ్యాలెన్స్ 1 lakh rupees ఏమైపోయాయండి అని అనొచ్చు మీరు. ఇందులో ఏమవ్వలేదు. 75,000 వాడు మనకు మార్జిన్ ఫెసిలిటీ ఇచ్చాడు కదా, MTF ఇచ్చాడు కదా, దానికి తీసుకుంటాడు. ఒక 16,000 ఏమో ఇంట్రెస్ట్ తీసుకుంటాడు. అర్థమవుతుందండి? 16,000 ఇంట్రెస్ట్ తీసుకున్నాడు అంటే 1 ల్యాక్కి నేను క్యాల్కులేషన్ చెప్తున్నాను. అలా అయితే ఇది ఒక 14,000 13,000 అవుద్ది. అంటే అప్రాక్సిమేట్లీగా 1 lakh అక్కడ తీసుకుంటే 25,000కి మనం ఎంత సంపాదించామండి? 1 lakh సంపాదించామండి. అప్రాక్సిమేట్లీగా 25,000కి ఎంత సంపాదించాం? 1 lakh 1 lakh పోయిందనుకోండి, మనం 25,000 పెట్టుబడితో ప్లస్ 75,000 ఎక్స్ట్రా సంపాదించాం. అర్థమవుతుందండి మీకు? అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీని వాడుకోవడం వలన ఒక స్టాక్ను టెన్షన్గా అమ్మేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇంట్రాడేలో మీకు లాస్ వచ్చినా దాన్ని అమ్మేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇది మీకు అర్థమైంది అనుకుంటే ఇప్పుడు నేను రియాలిటీలోకి వెళ్ళి చూపిస్తానండి. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా, ఇది ధన్ అకౌంట్ అండి. ధన్ అకౌంట్ అనేది మీకు లేకపోతే ధన్ అకౌంట్లో మీరు ఓపెన్ చేసుకోండి. మంచి మంచి ఒకే వాలెట్తో equity, ETF, future and options and currency, కమోడిటీస్లో మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనిలో ట్రేడ్ ఎలా చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ SBI State Bank of India share నేను తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా షేర్ని ఇక్కడ ట్రేడింగ్ ఉంది, అంటే ఇంట్రాడే ఉంది, అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది. మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం? MTF చేద్దాం అనుకుంటున్నాం. మధ్యలో ఉన్న MTFని క్లిక్ చేయండి. ఇప్పుడు ఒక్క షేరు ఎంత అయిందంటే మనకి 584 రూపాయల 40 పైసలు. కానీ MTFలో తీసుకుంటే 146 రూపాయలు పడింది. 4 టైమ్స్ నీకు లేవరేజ్ ఇచ్చాడు. బాగా జాగ్రత్తగా గమనించండి, 4 టైమ్స్ లేవరేజ్ ఇచ్చాడు. అదే ఇక్కడ 10 షేర్లు కొనాలంటే మీకు ఎంత అవుతుందంటే 1462. కానీ నార్మల్గా ఎంత అవుద్ది? 5840 అవుద్ది. 4 టైమ్స్ లేవరేజ్ ఇచ్చారు. అదే 100 షేర్లు కొనాలనుకుంటే మీ దగ్గర 58,440 ఉండాలి. కానీ సింపుల్గా 14,627 రూపాయలు ఉంటే సరిపోద్ది దీనిలో. దీనికి మనకు ఛార్జెస్ ఎలా పడతాయి ఇక్కడ చూడండి, ఫండింగ్ ఎస్టిమేటర్ అని పక్కనే ఉంది చూడండి. ఇప్పుడు మనం 100 షేర్లు తీసుకున్నామండి SBIలో. 100 షేర్లకి ఎంత అవుతుంది? 58,440. ఓకేనా? MTFలో తీసుకున్నాం ఈక్విటీ. కానీ మనం పే చేయాల్సింది ఎంత? 14,610 రూపాయలు ఉంటే సరిపోతుంది మన అకౌంట్లో. 25% మనం ఫండింగ్ చేసాం, 75% ఏమో వాడు ఫండింగ్ చేశాడు. అంటే 43,830 రూపాయలు మనకు వాడు అప్పిచ్చాడు. ఈ అప్పిచ్చిన దానికి వాడు ఇంట్రెస్ట్ ఎంత తీసుకుంటున్నాడంటే 0.0438. యావరేజ్గా మీకు 1 లక్ష రూపాయలకి 43 రూపాయలు 80 పైసలు పడుతుంది రోజుకి. 1,00,000 రూపాయలు వాడిస్తే 43 రూపాయలు 80 పైసలు పడుతుంది. ఓకేనా? దీనికి మనం ఈ అమౌంట్కి వేసాడు అనమాట వాడు. ఈ అమౌంట్కి వాడు అమౌంట్ వేస్తాడు. మనకు ప్రాఫిట్ వచ్చిన తర్వాత నార్మల్గా బ్రోకరేజ్ అనేది ఏదైతే ఉందో ఏంటి, బ్రోకరేజ్ కూడా 17 రూపీస్ పడుతుంది, ఎక్స్చేంజ్ ఛార్జెస్ కూడా 1.9% పడుతుంది. ఇలా ఉంటుంది మీకు. ఈ దానిలో మీకు చిన్నగా బ్రోకరేజ్ పడుతుంది. అదే మీకు ఎం స్టాక్లోనైతే మీకు బ్రోకరేజ్ అనేది 0 ఉంటుంది MTFలో కూడా. ఇది గమనించండి, మీ ఇష్టం. కానీ ఇందులో అయితే మాత్రం మీకు మంచి ఫెసిలిటీ ఉంటుంది, మీరు గమనించండి. తర్వాత ఎప్పుడైతే మనం అమ్మేస్తామో, అమ్మేసినప్పుడు ఈ 43,830 రూపాయలు ప్లస్ ఇంట్రెస్ట్ని వాడు ఏం చేస్తాడంటే మనకు వస్తున్నటువంటి ప్రాఫిట్లోంచి వాడు కట్ చేసుకుంటాడు. అర్థమవుతుందండి?
ఇక్కడ మనకు వస్తున్నటువంటి ప్రాఫిట్ ఏదైతే ఉందో ఈ ప్రాఫిట్ ప్లస్ వాడు ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్, ఈ రెండింటిని వాడు ఏం చేస్తాడండి, మన దగ్గర నుంచి వాడు ఏం చేస్తాడంటే వాడు డిడక్ట్ చేసుకుంటాడు. గమనించాలి, వాడు డిడక్ట్ చేసుకున్నాడంటే వాడి డబ్బులు వాడు డిడక్ట్ చేసుకున్నాడు. ఎందుకంటే 75% మనకు మార్జిన్ ఇచ్చాడు వాడు. ఎంత ఇచ్చాడండి? 75% అంటిల్ సోల్డ్. మీరు ఎంతకాలమైనా దాన్ని హోల్డ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మంచి ఫెసిలిటీ అండి ఇది. తక్కువ డబ్బులుండి కూడా మీరు ఇందులో మీరు హోల్డ్ చేయడానికి ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. నేనైతే ఎంటీఎఫ్ను వాడమని నేను చెబుతాను. ఓకేనండి, మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అండి, చాలా బాగుంటుంది ఇది. మీరు జాగ్రత్తగా వీడియోని మరలా మరలా చూడండి అర్థం కాకపోతే. రెండోది ఏంటంటే ఈ ఎంటీఎఫ్ ద్వారా మీ ప్రాఫిట్ అనేది 4 టైమ్స్ హయ్యెస్ట్గా మీరు సంపాదించవచ్చు. 25,000తో మీకు సపోజ్ 500 ఉన్న షేరు 1000 అయిపోయింది అనుకుందామండి. ఎగ్జాంపుల్ 1000 అయిపోతే 500 షేర్ 1000 అయితే మీ ప్రాఫిట్ ఎంత అవుద్ది? ఇక్కడ 1,00,000 రూపాయలు పెట్టింది ఎంత అవుద్దండి? అక్కడ 2 లక్షలు అవుద్దండి. నార్మల్గా మీరు అదే 25,000 పెట్టుంటే, ఏంటి 25,000 ఒకవేళ మీరు పెట్టుంటే ఎంత అయి ఉండేదండి మీకు? 50,000 అయి ఉండేది అంతే. కానీ ఇక్కడ అదే 25,000కి ఎంత అయిందండి? 2 లక్షలు అయిందండి. అంటే ఇంకా మీకు ప్రాఫిట్ ఎంతండి? ఎక్స్ట్రా 50,000 నుంచి 75,000 వరకు మీకు ప్రాఫిట్ ఉంది. ఎందుకంటే 75,000 అని ఎందుకు చెప్పలేదంటే మీకు మరలా ఇంట్రెస్ట్ అది ఉంటుంది కదండి, ఇంట్రెస్ట్ అది పే చేయాల్సి వస్తుంది. ఓకేనా, ఒక 1 ఇయర్ అయినా 2 ఇయర్ అయినా మనం హోల్డ్ చేసుకునేటువంటి దాన్ని బట్టి మనం పే చేయాల్సి వస్తుంది. అయితే మనకేంటంటే ఇంట్రాడే కోసం వాడుకుందాం దీన్ని. ఎలా వాడుకుందామండి? ఇంట్రాడేలో ఒకవేళ మనం ట్రేడ్ చేస్తున్నప్పుడు లాస్ వస్తే దాన్ని హోల్డ్ చేయడానికి వాడదాం అంతే. అంతే తప్ప మనము లాంగ్ టర్మ్లో హోల్డ్ చేయడానికి కాకుండా ఇలా వాడుకోండి. లాస్ అనేది ఆల్మోస్ట్ స్టాక్లో మీరు చేసేటప్పుడు లాస్ అనేది రాదండి మీకు, ఇది ష్యూర్. లాస్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొకటి అండి, మనము ఈరోజు షేర్లు కొన్నాం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు షేర్లు ఎంటీఎఫ్లో కొన్నాం. సాయంకాలం 4 గంటల నుంచి 9 గంటల లోపల మీకు ఒక మెసేజ్ వస్తుందండి మెయిల్కి. ఈ మెసేజ్లోని మీ షేర్స్ను ప్లెడ్జ్ చేసుకోమని చెప్తుందండి. ప్లెడ్జ్ చేయాలి. ఈ ప్లెడ్జ్ చేయకపోతే ఏమవుద్దంటే రేపు మనకి వాడు ఏం చేస్తాడంటే ఎగ్జిట్ చేసేస్తాడు. ప్లెడ్జ్ అంటే ఈ 25,000తో మీరు ఫెసిలిటీ, మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ తీసుకునేటువంటి 1 లక్ష రూపాయలు తీసుకున్నారు, టోటల్గా 1 లక్ష కదా. దీన్ని మనం తాకట్టు పెట్టి మనం దాన్ని ఏం చేస్తున్నామంటే దాన్ని ప్లెడ్జ్ చేస్తున్నాం, అంటే ఆ డబ్బులు మనం తీసుకుంటున్నాం. అలాగే ఈ డబ్బులు తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనం మన 25,000ని అలాగే ప్లస్ వాడు ఇచ్చినటువంటి దాన్ని ప్లెడ్జ్ చేయడం వల్ల మనకి బ్యాలెన్స్ ఈ 75,000 రూపీస్ మనకు ఇది ప్లెడ్జ్ ద్వారా మనకు వచ్చి ఆ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది మనకు వాడు కంటిన్యూ చేస్తాడు. రాత్రి 9 లోపులో ఈ ప్లెడ్జ్ అనేది కంప్లీట్ చేయాలి. 4 గంటల నుంచి 9 లోపులో మీకు మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఈ లోపలనే మీరు ఏం చేయాలి, దాన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించారు కదా. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, షేర్లు మనం కొనుక్కున్నప్పుడు 58,000కు బదులుగా 14,000 మాత్రం అవుతుంది. సపోజ్ ఒక 10 రోజులు హోల్డ్ చేసిన తర్వాత ఒక 10,000 ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, 43 రూపాయల 80 పైసలు చొప్పున ఇంటూ 10 రోజులు మనం ఆ హోల్డ్ చేసినటువంటి 10 రోజులకి ఇంట్రెస్ట్ ప్లస్ మనకున్నటువంటి బ్రోకరేజ్ సింగిల్ టైమే కదా బ్రోకరేజ్ పడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. మనకు లాస్ వచ్చినప్పుడు, ప్రాఫిట్ వస్తే ఏం చేయాలో మనం చూసుకున్నాం. మరి లాస్ వస్తే ప్లెడ్జ్ చేసిన తర్వాత MTF తీసుకున్న తర్వాత కూడా లాస్ వచ్చిందనుకోండి, మీ పోర్ట్ఫోలియో 20% లాస్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది ఎగ్జిట్ అవుతుంది. మీ పోర్ట్ఫోలియో ఒక స్టాక్ కంటిన్యూగా పడుతుంది అనుకోండి, ఇంకేం చేయలేం, 20% పడిన తర్వాత అది ఎగ్జిట్ చేసేస్తుంది. ఎందుకంటే మనకిచ్చినటువంటి మార్జిన్ ఫెసిలిటీలో మన బ్యాలెన్స్ అనేది 25,000. సో ఆల్మోస్ట్ 20,000 వరకు మనకు లాస్ వచ్చింది కనుక 20% వచ్చేసరికి టోటల్ మీద అది ఆటోమేటిక్గా మనల్ని ఎగ్జిట్ చేసేస్తుంది. ఇది కూడా గమనించండి, ఓకేనా.
ఇప్పుడు మనము ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే 20% వరకు మీకు లాస్ వచ్చేసరికి మీ 100% క్యాపిటల్ మీరు కోల్పోతారు. కాబట్టి పెన్నీ స్టాక్స్లో కానీ చిన్న చిన్న స్టాక్స్లో కానీ మరి చవకగా వస్తున్నాయి కదా, లేదా ఇందులో ఎక్కువగా పెరిగే ఛాన్స్ ఉంది కదా అని కక్కుర్తి పడకుండా మనము మంచి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి. మంచి స్టాక్స్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి? కొంచెం వెయిటేజ్ ఉన్న స్టాక్స్. దానికోసం నేనైతే నిఫ్టీ 100ని తీసుకుంటానండి. నిఫ్టీ 100 ఇందులో ఈ స్టాక్స్ ఎక్కడ ఉంటాయండి అంటే మీరు జస్ట్ మీరు వాడుతున్నటువంటి డిమార్ట్ అకౌంట్లోకి వెళ్ళండి. నేనైతే దాన్ని వాడుతున్నా. దానిలోకి వెళ్ళి నిఫ్టీ 100 స్టాక్స్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి డెప్త్ అని వస్తుంది కదా, ఇక్కడ నేను వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకున్నాను నిఫ్టీ 100 అని. ఇక్కడ చూడండి markets, technicals, ETFs and depth. ఈ డెప్త్ అని ఉంది కదా, డెప్త్ మీద క్లిక్ చేశారనుకోండి 100 స్టాక్స్ లిస్ట్ ఇందులో ఉన్నాయి. ఇవి చాలా క్యాపిటలైజేషన్ కలిగినటువంటి కంపెనీస్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్ ఉందనుకోండి, ఇన్ఫోసిస్ వెయిటేజ్ ఈ 100లో నిఫ్టీ 100లో 5.3%. సో హెవీ వెయిటేజ్ ఉన్నటువంటి stocks HDFC, Reliance, ICICI, Infosys, Bharti Airtel, ఇలా ఏంటంటే ఏవైతే మనకి స్ట్రాంగ్ కంపెనీస్ ఉన్నాయో ఇవి ఒకేసారి 20% కరెక్షన్ అనేది జరగదు. కాబట్టి ఇలాంటి స్టాక్స్లో మీరు తీసుకుంటే ఏమవుద్దంటే మీ క్యాపిటల్ అనేది సేఫ్గా ఉంటుంది. పెన్నీ స్టాక్స్లో తీసుకున్నారనుకోండి, లేదా కొన్ని కొన్ని స్టాక్స్లో ఏంటంటే ఇస్తుంటాడు, లేవరేజ్ ఇస్తుంటాడు. అన్ని స్టాక్స్కి లేవరేజ్ సేమ్ ఉండదండి. అన్ని స్టాక్స్కి చూడండి BHEL మీద మీరు చేద్దామనుకున్నారనుకోండి MTF 3.13% ఇస్తున్నాడు. అలాగే బజాజ్ ఆటో అనుకుందాం, బజాజ్ ఆటో MTF 3.54% ఇస్తున్నాడు. అట్లానే జొమాటో చూడండి, జొమాటో MTF 2.86% ఇస్తున్నాడు. ఇట్లానే ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కలా ఉంటుంది. HDFC బ్యాంక్లో చూడండి ఇది 3.78% ఇస్తున్నాడు. అట్లానే రిలయన్స్, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా మీకు ఇది ఉంటుందండి. 4 టైమ్స్ వరకు మీకు MTF అనేది ఇస్తాడు. సో అలాగా ఏషియన్ పెయింట్స్, మంచి మంచి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అలా మంచి మంచి కంపెనీస్ని మీరు MTFలో తీసుకోవచ్చు. నేను ఇవి రికమెండ్ చేయట్లా, కానీ ఇందులో తీసుకుంటే ఏమవుతుందంటే మీకు బాగుంటుంది. లేదా నిఫ్టీ 50 స్టాక్స్ చూడండి, నిఫ్టీ 50 స్టాక్స్లో ఇన్డెప్త్లోకి వెళ్తే మీకు ఇందులో కూడా చాలా రకాలైనటువంటి కంపెనీస్ మీకు చూపిస్తుందండి. చూడండి ఇది దీనిలో చూడండి MTF 3.63, అంటే అప్రాక్సిమేట్లీ మీకు 4% వరకు మీకు మార్జిన్ అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నాడు. కాబట్టి మీరు ఏ డీమాట్ వాడుతున్నా ఈ ఎంటీఎఫ్ ఫెసిలిటీ అనేది మీరు వాడుకోవచ్చండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇలా పెద్ద వెయిటేజ్ ఉన్నటువంటి స్టాక్స్ కానివ్వండి, లేదా మనకి మార్కెట్ క్యాపిటల్ ఎక్కువగా ఉన్నటువంటి స్టాక్స్ మీరు తీసుకోవడం వల్ల ఏమవుతుందండి, ఇప్పుడు బాగా కరెక్షన్ అయి ఉన్నాయి. ఒకవేళ అవి రికవరీ అయినా సరే చాలా ఫాస్ట్గా రికవర్ అవుతాయి. ప్లస్ ఇంట్రెస్ట్ కూడా మీరు అట్లానే పే చేయాల్సి ఉంటుంది. అన్నింటికీ రెడీ అయ్యే మీరు ఎంటీఎఫ్ని ప్లాన్ చేసుకోవాలి.
మీరు తీసుకునేటువంటి దానికి సెపరేట్ సెపరేట్గా ప్రతి దానికి కూడా మీకు ఏముంటుందండి, ఒక కాలం అనేది ఉంటుంది. ప్లస్ అదే కాకుండా బెస్ట్గా ఇండియాస్ ఫాస్టెస్ట్ లీడింగ్ వెబ్సైట్గా మనము ఈ యొక్క ధన మనం చూడొచ్చండి. ఒకవేళ ధనలో మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే కింద ఉంది, ఓపెన్ చేసుకోండి. అలాగే దీనిలో ఈటీఎఫ్స్ కానీ, ఈక్విటీ కానీ, కరెన్సీ కానీ, కమోడిటీస్ కానీ సేమ్ ఒకే వాలెట్లో ఉన్నటువంటి మన డిమాట్ బ్యాలెన్స్లతోనే మనం చేసుకోవచ్చు. వేరే దాంట్లో అయితే మీరు మనకి ఎంసీఎక్స్కి వేరే చేసుకోవాలి, కరెన్సీకి వేరే చేసుకోవాలి, స్టాక్స్ అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్కి వేరే చేసుకోవాలి. కానీ దీనిలో అన్నింటికి ఒకే బ్యాలెన్స్ను వాడుకోవడానికి మంచి ఫెసిలిటీ వాడు ఇస్తున్నాడు. సో ఎంటీఎఫ్ అంటే అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మన టెలిగ్రామ్ ఛానల్లో, ఫ్రీ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో నా ట్రేడింగ్ ఐడి ఉంటుంది, TPT_Daniel అని ఉంటుందండి. సో దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు నన్ను అక్కడ మెసేజ్ చేసి అడగొచ్చు. Thank you very much.